Welcome to hashtag U. నేను మీ వెంకట్. గత నెల ఇరవై ఒక తారీఖున ఆ ఆపరేషన్ కగార్తో కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిన కర్రెగుట్టలో ఆదివాసులకు సంబంధించి కానీ అక్కడ ఉన్న మావోయిస్టులు ఏరివేతరుగా సంబంధించి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చ్ కల్లా మొత్తం మావోయిస్టులందరినీ మొత్తం అంతమించేసేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో అక్కడ రోజుకొక ఏదైతే లీక్లు వస్తున్నాయి, అక్కడ నుంచి ఏదైతే ముప్పై మంది చనిపోయారని, ముప్పై ఆరు మంది చనిపోయారని, అదే కాకుండా ఏదైతే రీసెంట్గా ఒకటి రెండు రోజుల క్రితం ఏదైతే జెండా కూడా పాతినటువంటి పరిస్థితి అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే నేపథ్యంలో మనతో మాట్లాడడానికి gade innaiah ఉన్నారు. gade innaiah మనతో ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న gade innaiah.
నమస్తే అన్న.
సో మీరు చెప్పండి, ఏదైతే మాజీ మావోయిస్ట్గా మీకు కర్రెగుట్టకు సంబంధించి మీకు ఉన్న అనుబంధం, అలాగే కర్రెగుట్టలో ఆపరేషన్ కగార్తో చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తారు ముఖ్యంగా మీరు?
అంటే ఇప్పుడు ఏదైతే మొత్తంగా మీరు ఇంతకుముందు అన్నట్టు కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా మోడీ అమిత్ షా గారు తీసుకున్నటువంటి ఒక అప్రజాస్వామిక నిర్ణయం, రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయం ఏదైతే మార్చి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఆరు మావోయిస్టు రహిత ఛత్తీస్గఢ్ చేస్తామనే ఒక ముహూర్తం పెట్టి ప్రకటించినటువంటి అంశం ఉందో, ఇది వినడానికి కూడా చాలా బాధగా కలిగిస్తూ ఉన్నది. అసలు మనం ఒక భారత రాజ్యాంగ పరిధిలో ఉన్నామా, భారత ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఈ అంతం చేస్తాము, చంపేస్తాము, లేకుండా చేస్తాము, నిర్మూలిస్తాము అనేటువంటిది అసలు మనిషికి సంబంధించిన అంశం కాదు. ఇప్పుడు ఏదో ఒక చెట్లు లేకుండా నిర్మూలించగలుగుతాము, లేకపోతే ఇంకేదో చేస్తాం ఇంకేదో చేస్తాం అంటే అర్థం ఉన్నది. కానీ వీళ్ళు ఏదైతే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు అని ముహూర్తం పెట్టుకొని మాట్లాడుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో, అసలు వాస్తవంగా చెప్పాలంటే ఐదవ షెడ్యూల్ ప్రాంతం, ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో అది ముఖ్యమంత్రి పరిధిలోకి రాదు, రాష్ట్ర క్యాబినెట్ పరిధిలోకి రాదు, గవర్నర్ పరిధిలో ఉంటుంది, రాష్ట్రపతి పరిధిలో ఉంటుంది.
అవును
అక్కడ ఏ పని చేయాలన్నా, ఒక బోర్ వేయాలన్నా, ఒక స్కూలు పెట్టాలన్నా, ఒక రోడ్డు వేయాలన్నా, లేకపోతే అక్కడ ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలన్నా అక్కడ వాళ్ళు గ్రామసభ నిర్ణయ అధికారం ద్వారా మాత్రమే, అది కూడా గవర్నరు అనుమతి ద్వారా మాత్రమే. అక్కడ స్థానిక ఎమ్మెల్యే నామకే బాస్తే, అసలు వాస్తవంగా చెప్పాలంటే ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఎమ్మెల్యేలు నామకే బాస్తే. ఎక్కడైతే కౌన్సిల్ ఉన్నాయి, మన దేశంలో కౌన్సిల్స్ ఉన్నాయి, ఇప్పుడు బోడో కౌన్సిల్ అని, టెరిటరీస్ ఉన్నాయి.
అవును
టెరిటరీస్లో కానీ కౌన్సిల్స్లో కానీ అక్కడ ఆ స్థానిక పరిపాలనే పరిపాలన ఉంటుంది.
అవును
రాష్ట్ర ఇప్పుడు అస్సాంలో, అస్సాము అసెంబ్లీలో బోర్డు కోక్రజారు ప్రాంతం ఉంటుంది, ఎమ్మెల్యేలు ఉంటారు, పాల్గొంటారు. కానీ అక్కడ ఉన్న టెరిటరీ కౌన్సిలే అక్కడ ముఖ్య, ఆ చీఫే ముఖ్యమంత్రి అసలు ఒక రకంగా చెప్పాలంటే ఆ కౌన్సిలే మొత్తంగా ఆ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన అంశాన్ని వాళ్ళే చూసుకుంటారు.
ఓకే.
టెరిటరీస్లో కానీ కౌన్సిల్స్లో కానీ భారత రాజ్యాంగం ప్రకారము ఇట్లా ఉన్నది. వీనికంటే కూడా దీనికంటే కూడా ఐదవ షెడ్యూల్ భూభాగమైనటువంటి మన దేశంలో పది రాష్ట్రాల్లో ఐదవ షెడ్యూల్ ఉన్నది. అక్కడ మనం ఒరిస్సా నుంచి మొదలుకుంటే ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్, రాజస్థాన్, గుజరాత్, ఈ మొత్తం భూభాగంలో ఐదవ షెడ్యూల్ భూభాగం కొంత ఉన్నది. అయితే అత్య అత్యంత ఎక్కువగా ఉన్నది ఎక్కడంటే మన ఛత్తీస్గఢ్లోనే ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం, మహారాష్ట్ర.
ఓకే.
అందుకని మధ్యప్రదేశ్లో ఉన్నప్పుడు మధ్యప్రదేశ్ నుంచి విడిపోకముందు మధ్యప్రదేశ్లోనే ఆ భూభాగం ఎక్కువ. ఇది కాక హిమాచల్ ప్రదేశ్ ఏదైతే సెవెన్ సిస్టర్గా చెప్పబడుతున్నటువంటి ఈశాన్య భారతదేశంలో హిమాచల్ కూడా తీసుకొచ్చి ఐదవ షెడ్యూల్లో కలిపారు.
అదే
మిగతా సెవెన్ సిస్టర్స్ రాష్ట్రాలనే సిక్స్త్ షెడ్యూల్లో పెట్టిండ్రు.
ఓకే.
అయితే ఐదవ షెడ్యూల్ అయినా ఆరవ షెడ్యూల్ భూభాగంలో ముఖ్యమంత్రి, మంత్ క్యాబినెట్ మంత్రివర్గ యొక్క అధికారాలు ఏమీ ఉండవు. ఇవాళ అక్కడ పోలీస్ స్టేషన్లు, ఆడ పోలీస్ అధికారులు కూడా గవర్నర్ ఆదేశాలతో పనిచేయాలి.
ఓకే. ఏ ఐదో షెడ్యూల్లో
ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఉన్న పోలీస్ అధికారులు కూడా గవర్నర్ అధికారాలతో పనిచేయాలి, గవర్నర్ నిర్ణయాధికారంతో పనిచేయాలి.
ఓకే.
కానీ మన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, ప్రజాస్వామ్య విలువలను పక్కన పెట్టి ఎవరిని దోచినట్టు వాడు మాట్లాడడం, ఎవరిని దోచినట్టు వాడు ప్రచారం చేయడం, ఆఖరికి ఎంతవరకు పోయిందంటే ముఖ్యమంత్రి అన్ని నిర్ణయిస్తాడు, క్యాబినెటే నిర్ణయిస్తుంది, హోమ్ మినిస్టర్ అన్ని మాట్లాడతాడు. ఆడ ఆపరేషన్ చేయాలన్నా, లేకపోతే చంపాలన్నా, లేకపోతే లొంగుబాట్లైనా, లేకపోతే ఇంకోటి చేసినా, అన్నీ చేసినా కానీ హోమ్ మినిస్టర్ వచ్చి మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళు ఎవరు, దేనికి సంబంధం వీళ్ళు? అసలు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు రాజ్యాంగం చదువుకొని దాని ప్రకారం వాళ్ళు పాలన చేయాలి. మరి ఇప్పుడు చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉంది. ఇప్పుడు అక్కడ ఏ పని చేయాలన్నా గవర్నర్ అనుమతితోటి చేయాలన్నప్పుడు ఇలా క్యాంపులు ఎట్లా పెడతా ఉన్నారు?
అవును,
గవర్నర్ అనుమతి ఉందా? కేంద్ర అమిత్ షా గారు ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారు? ఓ మా మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకే అంతం చేస్తామని ఎట్లా మాట్లాడతాడు?
అంతం చేస్తున్నారు.
మాట్లాడితే గిట్లాడితే రాష్ట్రపతి గారు మాట్లాడాలా, గవర్నర్ గారు మాట్లాడాలా? సరే వీళ్ళు మాట్లాడతారు, ఎందుకంటే మన ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోయింది కాబట్టి, రాజ్యాంగం ఉందా లేదా అనే అనుమానంలో ఇప్పుడు పరిస్థితి ఉంది కాబట్టి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చూస్తే ఇది ఆ మావోయిస్టుల అంతమని పేరుతోని ఆదివాసుల సంపద కోసం అనుకోవచ్చా ఇది?
ఆ ఆదివాసీల సంపద కోసం అనేది అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మనందరికంటే ఎక్కువగా మాట్లాడేది ఆదివాసీ సంఘాలు.
ఆదివాసులు. అవును.
ఇప్పుడు కాదు, అసలు మావోయిస్టులు ఎప్పుడు వచ్చిండ్రు? మావోయిస్టులు ఛత్తీస్గఢ్ అంటే బస్తర్, బస్తరు అంటే ఒకప్పుడు మధ్యప్రదేశ్లో ఉంది.
నలభై ఏళ్ళ కింద
రెండు వేల ఒకటిలో కదా, రెండు వేల రెండు రెండు వేల సంవత్సరంలో కదా ఛత్తీస్గఢ్ ఏర్పడ్డది.
ఏర్పడ్డది. అవును
మా పూర్వం పీపుల్స్ వారైనా ఇప్పుడు మావోయిస్టులైనా వాళ్ళు పోయింది ఎప్పుడు? ఎనభై దశకం తర్వాత పోయినరు.
అవును.
ఎనభై ఎనభై ఐదు తర్వాతనేమో వాళ్ళు కొద్దిగా అక్కడక్కడ కొంత తిరిగిండ్రు. మరీ ముఖ్యంగా తొంభై తర్వాత కొద్దిగా ఎక్కువగా పోయినరు. తొంభై తర్వాత పోయిన తర్వాత రెండు వేల సంవత్సరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం అనేది అప్పుడు ఏర్పడ్డది. రాయపూర్ రాజధానిగా రాష్ట్ర ఏర్పాటు జరిగింది. ఏర్పాటు జరిగిన తర్వాత రెండు వేల నాలుగులో అక్కడ ఇప్పుడు ఎట్లనైతే డిఆర్జీ పేరుతోటి జరుగుతున్నటువంటి ఏదైతే తీవ్ర నష్టం జరుగుతున్నదో, అంటే నా ఏళ్ళతోటి నా కంటో పడవడం, అప్పుడు కూడా సల్వజుడం పేరుతోటి ఆదివాసీలని చంపడము, అత్యాచారాలు చేయడము, గూడాలను గూడాలను కాల్చేయడము, అసలు శవాలు దొరకకుండా చేయడము, భయంకరమైన పరిస్థితి రెండు వేల నాలుగులో కూడా సల్వజుడం పేరుతోటి అప్పుడున్నటువంటి అక్కడ ప్రభుత్వం చేసింది.
ఓకే.
అయితే ఇప్పుడు సల్వజుడం పేరు మారి డిఆర్జీ పేరు వచ్చింది.
అదే.
సరే, ఏది ఏమైనా కానీ ఇవాళ మన అందరం మాట్లాడుతున్నది రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన విషయాల మీదనే మనం మాట్లాడుతున్నాం. మనం నాకు రాజ్యాంగం వద్దు, ప్రజాస్వామ్య విలువలు వద్దు, నాకు సుప్రీంకోర్టు వద్దు, నా హైకోర్టు వద్దు, నాకు ఈ చట్టాలే వద్దు అంటే ఎవడేం చేయలేడు. ఇక అది మనం ఆదిమ సమాజంలో లేకపోతే రాక్షస పాలనలో అది మనం విన్నవే కానీ, కథలు కథలుగా విన్నవే కానీ మనం చూడలే.
అంటే మీలాంటి ఉద్యమకారులే కానీ అలాగే మాజీ మావోయిస్టులే కానీ కొందరు అందరూ ముందుకొచ్చి, అంటే రాజకీయ నాయకులు కూడా ముందుకొచ్చి అయితే శాంతి చర్చలకు చర్చిద్దామని చెప్పేసి ఒక ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మాత్రం ముందుకు రావట్లేదు. సో ఎందుకు అనుకోవచ్చు ఇది?
మేమేమంటున్నామంటే ఈవెన్ షా చర్చల దశకు కూడా మేము పోతలేము.
ఓకే
భారత్ బచావుగా మేము ఏమడుగుతున్నామంటే, మీ ఈ దేశం మా దేశం కాదు, ఈ రాజ్యాంగం మా రాజ్యం కాదని చెప్పిన చెప్పి ఉద్యమాలు పోరాటాలు చేసిన మణిపూర్ కావచ్చు, మేఘాలయ కావచ్చు, నాగాల్యాండ్ కావచ్చు, అరుణాచల్ కావచ్చు, ఇంకా అనేక మందితోటి కాల్పుల విరమణ ఒప్పందాలు చేసుకున్నటువంటి చరిత్ర భారతదేశంలో కొన్ని వందల సార్లు జరిగింది.
ఓకే.
ఈ దేశం నా దేశం కాదు, ఈ దేశం మా మా రాజ్యం మా మాది కాదు, మేము మా స్వతంత్ర దేశంగా ఉంటామని అన్నోళ్ళతోటి కూడా కాల్పుల విరమణ ఒప్పందాలు చేసుకుంది సాంప్రదాయం భారతదేశంలో ఉంది. మేమేమంటున్నామంటే వీళ్ళు భారతీయులు, వీళ్ళు భారత మూల భారతదేశ మూలవాసులు, వీళ్ళు ఈ దేశ సంపదను కాపాడింది వాళ్ళు, వీళ్ళు కాబట్టి ఆదివాసీలతోటి ఆదివాసీల క్షేమం కోసం, సంక్షేమం కోసం, అక్కడ శాంతి నెలకొల్పడం కోసం మీరు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏదైతే మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మీరు ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎన్నికల సందర్భంలో మీరు మా ప్రభుత్వం వస్తే మేము ఆదివాసీలతో చర్చలు చేస్తాం, ఆదివాసులకు అండగా ఉన్న మావోయిస్టులతో చర్చ చేస్తామని మా మా మీరు అన్నట్టు మేనిఫెస్టోలో పెట్టినారు.
మేనిఫెస్టోలో పెట్టారు అది మేనిఫెస్టో.
రాష్ట్ర శాఖ పెద్ద ఎత్తున దాని మీద ప్రచారం చేసింది. అదేవిధంగా అమిత్ షా మోడీ గారు మోడీ గారుగా వాళ్ళ ప్రధానమంత్రిగా, హోమ్ మినిస్టర్గా ఉండి ఇదే బస్తర్, పూర్వ బస్తరు జిల్లా అయినటువంటి ఇప్పుడు నారాయణపూరు, బీజాపూరు, దంతెవాడ, కాంకేరు, సుకుమా, ఇట్లా ఏదైతే ఏడు జిల్లాలుగా కొత్తగా ఏర్పడినటువంటి ఈ ప్రాంతంలో బహిరంగ సభలో పాల్గొన్నప్పుడు, ఏది అక్టోబరు నవంబర్ మాసాల్లో పాల్గొన్నప్పుడు మా ప్రభుత్వం వస్తే, మా బీజేపీ ప్రభుత్వం వస్తే ఆదివాసీలతో చర్చలు చేస్తాం, ఆదివాసులకు అండగా ఉన్న మావోయిస్టులతో చర్చలు చేస్తామని స్వయాన ఆ రోజు ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మోడీ గారు మాట్లాడిండ్రు.
అవును అవును చర్చలకు
ఆ రోజు హోమ్ మినిస్టర్గా హోదాలో ఉన్నటువంటి అమిత్ షా గారు మాట్లాడిండ్రు. ప్రజలు దాన్ని నమ్మి, ఆదివాసీలు దాన్ని నమ్మి ఎనిమిది సీట్లు ఇచ్చారు.
ఎనిమిది సీట్లు ఏమి ఇచ్చినట్టున్నారు.
అబ్బా, అంతకుముందు మొత్తం ఆ ప్రాంతంలో పన్నెండు సీట్లు ఉంటాయి.
అవును అవును ఒకటే ఒకటి
అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఇదే పాట పాడి వాళ్ళు పన్నెండిట్లో పదకొండు గెలిచారు,
పదకొండు గెలిచారు. ఇప్పుడు వీళ్ళు ఇదే మేనిఫెస్టోలో పెట్టి ఎనిమిది గెలిచారు.
ఎనిమిది గెలిచారు. అసలు ఈ ఎనిమిది కనుక వీళ్ళకి రాకపోతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే.
కాంగ్రెస్ ప్రభుత్వం. అవును
అంటే చూడు ఎంత ప్రజల్ని నమ్మించగలిగినారు, ప్రజలు నమ్మిండ్రు. పాపం అమాయక ఆదివాసీలు నమ్మినట్టే కదా.
అవును
మరి నమ్మించి గొంతు కోయడం అంటే, లేకపోతే నమ్మించి మోసం చేయడం అంటే పెద్ద నమ్మక ద్రోహం కదా. మేమేమడుగుతున్నాం అంటే, మీరు చెప్పిన మాటనే, మీరు ప్రకటించిన మా విషయాన్నే, మీరు మేనిఫెస్టోలో పెట్టిన ప్రాతిపదికనే మీరు కాల్పుల విరమణ చేయండి, చర్చలకు సిద్ధంగా అండి.
ఓకే,
ఇంతకంటే మేము గొంతెమ్మ కోరికలు కోరతలేం కదా.
అదే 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 అంటే ఇప్పుడు కూడా ఆదివాసీలకు సంబంధించి ఏదైతే ఆదివాసీల గురించే ఇదంతా చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏదైతే మావోయిస్టులు రాజ్యాంగ విరుద్ధంగా ఏదైతే తుపాకీ పట్టడం దానికి సంబంధించి మేము ఈ వేరువేత చేస్తున్నాము, ఆదివాసీల సంక్షేమం కోసం ఇదంతా జరుగుతుందని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి.
మీరు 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 చాలా మీకు అంటే చరిత్ర మీకు బాగా తెలుసు. మీలాంటి జర్నలిస్టులకి ఆదివాసీలు ఉద్యమాలు పోరాటాలు చేయడం అనేది కొత్త కాదు.
అవును,
రెండు మూడు వందల సంవత్సరాలుగా బిర్సా ముండా మొదలుకొని, రాజ్గోండ్ మొదలుకొని, కోరంభీం మొదలుకొని, అల్లూరి సీతారామరాజు మొదలుకొని ఇదే అబూజ్మడుగా చెప్పబడేటువంటి నక్సలైటు కేంద్ర ప్రాంతంగా చెప్పబడే దాంట్లో కూడా గుండాదారు నాయకత్వంలో పంతొమ్మిది పదిలోనే జల్ జంగల్ జమీన్ ఉద్యమం నడిచింది.
కొమురం భీం కానీ గొండు అవును.
ఒకవైపు భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొంటూనే అటవీ ప్రాంతాల హక్కుల సాధన, ఆ ప్రాంతంలో ఉన్న సంపదని మీద హక్కు కోసం వాళ్ళు ఉద్యమాలు పోరాటాలు చేయడం వల్లనే. లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఉన్న పన్నెండు షెడ్యూళ్లలో రెండు షెడ్యూళ్ళు ఆదివాసుల కోసం పెడతాడా పెడతాడా అంటే పన్నెండిట్లో రెండు వాళ్ళ కోసం పెట్టిందంటే అది ఎంత కీలకమైంది, ఎంత ప్రాధాన్యత కలిగింది, దాని చరిత్ర ఎంత ఉంటే దాన్ని ఆ రోజు పరిగణలో తీసుకున్నారు.
షెడ్ అవును. అది ఎంత కీలకం అది. అవును.
కాబట్టి ఇవాళ ఆదివాసీలు ఉద్యమ పోరాటాలు చేయడం అనేది కమ్యూనిస్టులతో ప్రారంభం కాలేదు, మావోయిస్టులతో అసలే ప్రారంభం కాలేదు. ఇవాళ మావోయిస్టులైతే ఛత్తీస్గఢ్ చేసినా, మావోయిస్టులైతే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా చేసినా మావోయిస్టుల యొక్క హక్కులు సాధన అయ్యేంత వరకు భారత రాజ్ ఏ ఉద్యమాలు పోరాటాలు త్యాగాలు చేసి అయితే వాళ్ళు భారత రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్ పెట్టించుకోగలిగిండ్రో, ఆరో షెడ్యూల్ పెట్టించుకోగలిగిండ్రో అది అమలయ్యేంత వరకు వాళ్ళ ఉద్యమాలు పోరాటాలు ఆగమనేదే చరిత్ర చెప్తున్నది.
ఆగు. అవును.
ఇప్పుడు వాళ్ళదంతా కూడా మావోయిస్టుల అక్కడ పోయి వాళ్ళతోటి సహజీవనం చేసి ఉద్యమాల పోరాటం నడిపింది అంతా కొడితే కనుక నలభై సంవత్సరాల చరిత్ర.
అవును.
మరి మీరన్నట్టు ఆడ వీళ్ళ అభివృద్ధికి అడ్డంకి అని అంటున్నారు కదా, నలభై ఏళ్ళలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని మీరే అంటున్నారు. ఇది ఇప్పుడు దా ఈ ఐదవ షెడ్యూల్ భూభాగం అని మీరే చెప్తున్నారు. దాని తర్వాత పేసా చట్టం తెచ్చిండ్రు, దాని తర్వాత వన్ ఆఫ్ సెవెంటీ చట్టం తెచ్చిండ్రు, దాని తర్వాత వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ ఐదవ షెడ్యూల్ని, పేసా చట్టాన్ని, వన్ ఆఫ్ సెవెంటీని ఆధారం చేసుకొని ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం ఐటీడీఏలు పెట్టిండ్రు కదా పెట్టిండ్రు కదా.
అవును. ఐటీడీఏ.
మరి వీటన్నిటిని కనుక అమలు చేసి ఉంటే, అమలు చేస్తే మావోయిస్టులు అవసరం ఏంది అక్కడ?
అవును.
అవసరం ఉందా? ఇప్పుడు గోండ్వానా గణతంత్ర పార్టీ వచ్చింది, లేకపోతే రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్లో భారతీయ ట్రైబల్ పార్టీ అని వచ్చింది.
అవును.
వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, వాళ్ళు మన ఎంపీలు అయినరు. ఇప్పుడు కూడా ఎంపీ మన మన పార్లమెంట్లో ఎంపీ ఉన్నాడు గుజరాత్ నుంచి. మరి వాళ్ళు గోండ్వానా గణతంత్ర పార్టీ పెట్టుకుని ఎమ్మెల్యేలు అయినరు, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు, ఆదివాసీ సంఘాలు పోరాటాలు చేస్తున్నాయి, ఉద్యమాలు చేస్తున్నాయి.
ఎంపీలే.
మరి వాళ్ళందరూ మావోయిస్టులా? ఇవాళ ఏదైతే ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, లేకపోతే ఎంపీలు అయిన వాళ్ళు, లేకపోతే ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు, లేకపోతే వాళ్ళు బీజేపీలో ఉన్నారు, వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు, వాళ్ళు అన్ని పార్టీలో ఉన్నారు కదా. మరి వాళ్ళు ఇవాళ కాంగ్రెస్లో ఉన్న ఆదివాసీ కాంగ్రెస్ ఏదైతే ఉందో ఆయన మధ్యప్రదేశ్లో విక్రాంత్ బూరే గారు చిన్న వయసు, నేను అనుకుంటే మీ వయసు అయి ఉంటుంది, థర్టీ టూ థర్టీ త్రీ అయి ఉంటుంది.
అదే.
ఆయన మధ్యప్రదేశ్ అసెంబ్లీలో మాట్లాడిండు, మా ఆదివాసీ ప్రాంతాలకు రక్షణ లేకుండా పోతుంది, భద్రత లేకుండా పోతుంది, మా మా సంపద అంతా కూడా పెద్ద కార్పొరేట్ సంస్థలకు పోతుందని సాక్షాత్తు మధ్యప్రదేశ్ అసెంబ్లీలో మాట్లాడిండు.
అవును అవును
బెల్లయ్య నాయకు మన దగ్గర మాట్లాడుతున్నాడు, ఆదివాసీ సంఘాలు మాట్లాడుతున్నాయి, సీతక్క మాట్లాడుతున్నది, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, ఎంపీలు మాట్లాడుతున్నారు, బా బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మాట్లాడుతున్నారు.
మన దగ్గర
మరి వాళ్ళ నక్సలైట్లా? కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడుతున్నారు, వాళ్ళ నక్సలైట్లా? ఒరిస్సాలో వాళ్ళు మాట్లాడుతున్నారు.
సో మరొక అంశం ఏమిటంటే, ఇప్పుడు మీరు భారత్ బచావ్ అనే ఒక దా దీని మీద మీరు జానారెడ్డిని కలవడం జరిగింది, ఇవన్నీ వీళ్ళందరినీ శాంతి చర్చలు జరగాలని చెప్పి చెప్తున్నారు మీరు. సో ఇదే సందర్భం చూసుకుంటే వరంగల్ వేదికగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సో శాంతి చర్చలకు జరపాలి, శాంతి చర్చలు జరగాలని చెప్పేసి ఒక వేదికగా మాట్లాడారు. సో మనం ఎట్లా చూడవచ్చు కేసీఆర్ వ్యాఖ్యల్ని?
మేమైతే భారత్ బచావోగా ఎవ్వరూ ఈ అంశం మీద ఈ హింసను ఆపడానికి, ఈ యుద్ధ వాతావరణ నివారణ చేయడానికి, కాల్పుల విరమణ చేపించడానికి ఎవ్వరు మాట్లాడినా, బీజేపీ వాళ్ళు మాట్లాడినా మేము ఆహ్వానిస్తాం.
ఓకే.
ఒక్క వీళ్ళతోటే కాదు, మేము భారత్ బచావో అందరితో మాట్లాడుతున్నాం. నేను స్వయంగా బీజేపీ మంత్రులతో మాట్లాడినా, బీజేపీ ఎంపీలతో మాట్లాడినా, కాంగ్రెస్ నాయకులతో మాట్లాడినా. మేము త్వరలో ఏఐసిసి అధ్యక్షులు గారిని కలవడానికి అపాయింట్మెంట్ కోసం మేము లెటర్ పెట్టినాం. రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులని అందరినీ కలుస్తున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, దేశంలో ఉన్న అన్ని పార్టీలని, బీజేపీ ఆదివాసీ ఎంపీలకి మేము ఉత్తరాలు రాస్తున్నాం.
అందరి నేత. ఓకే.
ఈ భారతదేశంలో ఇవాళ ఆదివాసీలని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఇక్కడ పార్టీలు జెండాలు అవసరం లేదు,
అదే.
ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకు ఉండొచ్చు.
ఓకే.
మేము అడుగుతున్నది మన మనుషులం, మనిషి అనే మూడు అక్షరాలతోటి మనం ఈ సమాజంలో బతుకుతున్నాం.
అందరివి ప్రాణాలే,
అందరి ప్రాణాలే, అందరి ఆ ఆ మానవత్వంతో, మానవీయ కోణంతో ఇది అడగడానికి విప్లవకారులే కావాల్సిన అవసరం లేదు,
రాజకీయ నాయకులే కానీ విప్లవకారులు ఎవరు అవసరం లేదా?
అవసరం లేదు. అరే నీ మనిషిని.
అంతే.
ఇప్పుడు అక్కడ లాతూర్లో అప్పుడు భూకంపం వచ్చింది, లేకపోతే కోస్తాంధ్ర ప్రాంతంలో తుఫాన్లు వచ్చి తీవ్రమైన నష్టం జరుగుతుంది.
అవును,
మరి వాళ్ళ వాళ్ళకు వాళ్ళని అన్నదండగా ఉండలేమా మనం? వాళ్ళ కోసం పోయి మనకు తోచిన సహాయం, బట్టలు, భోజనం, వసతు, మంచో చెడో పోయి చేస్తలేమా?
చేస్తాం. అవును
మొన్న అక్కడ విశాఖలో పెద్ద జరిగితే పోలే, మనం దగ్గర నుంచి పోలేదా?
అవును, పోయినాం.
అరే మానవత్వం.
అదే
యా ఈ ఇటువంటి పరిస్థితుల్లో మనము మాట్లాడకపోతే ఇక మన మనిషి అని చెప్పుకోవడానికి అర్థం ఏమున్నది?
ఓకే
నేను మనిషిని, నాకు మానవత్వం ఉంది, నేను అన్ని ప్రాణుల్లో గొప్ప ప్రాణిని అని చెప్పుకోవడానికి అర్థమే. మేము అడుగుతున్నది ఒక్కటే, మీ సిద్ధాంత రాద్ధాంతో మాకు అవసరం లేదు, మావోయిస్టు సిద్ధాంతంతో కూడా అవసరం లేదు.
ఓకే ఓకే
మేము అడుగుతున్నది ఒక్కటే, ఆదివాసీలు ఇవాళ యుద్ధ వాతావరణంలో ఉన్నారు, వాళ్ళ కంటికి నిద్ర లేకుండా అయిపోయింది, వాళ్ళ పంటి కింద మెతుకు లేకుండా అయిపోయింది, ఎవరు ఎక్కడ ఉన్నారో, బతికున్నారా చచ్చిపోయిందా అని ఆందోళనలు ఉన్నారు వాళ్ళు. కాబట్టి భారత రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి షెడ్యూల్ ఐదు ప్రకారము ఆ ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది.
షెడ్యూల్ ఐదు ప్రకారం
కాబట్టి మీరు కాల్పుల విరమణ వెంటనే ప్రకటించండి.
ఓకే
కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత మధ్యవర్తుల్ని ఏర్పాటు. ఇప్పుడు మీకు తెలుసు అనేక సందర్భాల్లో కిడ్నాపులు జరిగినాయి.
అవును
కిడ్నాపులు జరిపినప్పుడు ప్రభుత్వమే హెలికాప్టర్లు అరేంజ్ చేసి మావోయిస్టు అభిమానులు లేకపోతే మావోయిస్టు అండగా ఉండేవాళ్ళు లేకపోతే వాళ్ళ ఏజెండాని మాట్లాడే వాళ్ళని తీసుకుపోయి మధ్యవర్తిత్వం చేయించి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయలేదా?
అవును మధ్యవర్తిత్వం చేయించి అవును.
ఇవాళ మేము అదే అడుగుతున్నాం. ఒక సంక్షోభం వచ్చినప్పుడు, ఒక ఉపద్రవం వచ్చినప్పుడు ఏం చేయాలి మనందరం? మనిషి అనేవాడు, మానవత్వం ఉన్నవాడు ఏం చేయాలా? చంపడమా? చంపడం, చచ్చిపోవడం ఇదేనా? తుపాకులతోటి తూటాలతోటి సమస్యలు పరిష్కరించలేవు. అయోధ్య సమస్య ఎట్లా పరిష్కారం అయింది? తెలంగాణ రాష్ట్ర సాధన ఎట్లా జరిగింది? సంప్రదింపుల ద్వారా కాదా? చర్చల ద్వారా కాదా? ఎవ ఇప్పుడు ఎవరైనా చర్చలు చేయాల్సిందే. ఇప్పుడు మీరు జర్నలిస్ట్ ఉన్నారు, మీ సమస్యల మీద మీరు ఎప్పుడైనా నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని మీరు నిరసన తెలుపుతారు.
అవును
ప్రభుత్వం ఏం చేస్తుంది? చర్చలకు విలువదా?
తెలుస్తుంది
టీచర్ల విలువదా? ప్రొఫెసర్ల విలువదా?
తెలుస్తుంది.
విద్యార్థుల విలువదా? కార్మికుల విలువదా? రైతులు విలువదా?
మరి ఎందుకు చర్చలు ఎందుకు ఎందుకు పిలిపిస్తలేదు కేంద్ర ప్రభుత్వం అంటే ఏం చెప్తున్నారు మరి?
మరిగా మనకైతే బీజేపీ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఆశ్చర్యపోతున్నారు. ఏం పోయే కాలం వచ్చింది అమిత్ షా మోడీ గారికి అని. వాళ్ళకు కూడా నష్టమే కదా, రాజకీయంగా వాళ్ళకు కూడా నష్టమే.
అదే అవును, నష్టమే.
వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ మీ మేనిఫెస్టోలో పెట్టలేదు అని మాట్లాడగలుగుతారా?
లేదు.
నమ్మించగలుగుతారా? డాక్యుమెంట్ కదా అది.
అవును
అమిత్ షా గారు మాట్లాడిండ్రు, మోడీ గారు మాట్లాడిండ్రు, ప్రధానమంత్రి హోదాలో మాట్లాడిండ్రు. ఏదైనా ఒక పెద్ద మనిషి మాట్లాడినప్పుడు మనందరం నమ్ముతామా లేదా?
అవును.
మరి ఈరోజు మేము మేమేమంటున్నామంటే పట్టింపుల పంతాల పోకుర్రి, ఈగోలకు పోకుర్రి.
చర్చలు చర్చలు
కనీసం మీరు చర్చలు జరుగుతాయా లేవో తర్వాత పక్కన పెడదాం, కనీసం కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోండి, ప్రకటించండి. వాళ్ళు ప్రకటించారు. మీరు చూడండి, పోయిన నెల ఇరవై ఎనిమిదో రెండో తారీఖు ఎప్పుడో ప్రకటన వచ్చింది.
అవును.
ప్రకటన వచ్చినప్పటి నుంచి ఈరోజు మనం మూడో తారీఖు ఉన్నాం, నెల గడిచిపోయింది. ఇప్పటి వరకు వాళ్ళ వైపు నుంచి ఒక్క తూటా తుపాకీ తూటా పేలినట్టు వినపడుతుంది, ఎక్కడ ఎవరు చెప్తలేరు.
ఒక అవును అవును
ఒక ఐఈడీలు కానీ లేకపోతే ల్యాండ్ మైన్ కానీ పేలినట్టు ఎక్కడ మనకు వినపడతలేదు.
అవును.
అంటే అర్థం ఏంటిది? వాళ్ళు ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నారు కదా.
కట్టుబడి ఉన్నారు. అవును
మీకు వచ్చే ప్రమాదం ఇప్పుడు మీకు కావాల్సిన అంతిమంగా శాంతే కదా.
అవును. సో మావోయిస్టులు చర్చలకు రెడీగా ఉన్నారు.
మీకు చర్చల ఫస్ట్ వాళ్ళు ఏమన్నారు, మేము కాల్పుల విరమణ ప్రకటించి ఆ ఒప్పందం ప్రకారం మేము ఆ మాట మీద మా బలగాలకి కింది వరకే ఎక్కడ ఇటువంటి చర్యలు చేయొద్దని మేము మా ప్రయత్నం ద్వారా చేసినామని అన్నారు. దానికి కట్టుబడి ఉన్నారు కదా.
అవును. సో చివరిగా ఇప్పుడు చివరిగా కర్రెగుట్టలో జరుగుతున్నటువంటి ఏదైతే ఆపరేషన్ కగార్ సంబంధించి మీకున్న సమాచారం వరకు ఎంతమంది అక్కడ చనిపోయి ఉంటారని వార్తలు వస్తున్నాయి, అలాగే ఇడ్డా కూడా ఉన్నారు అని అక్కడ ఒక సమాచారం ఉన్నదని చెప్తున్నటువంటి పరిస్థితి. సో దానిపై ఏం చెప్తారు మీకున్న సమాచారం ప్రకారం?
అంటే మాకు ప్రత్యేకంగా ఏం సమాచారం లేదు, మీడియా సమాచారమే మా సమాచారం.
ఓకే,
మీడియా ఛత్తీస్గఢ్ మీడియా వాళ్ళు చెప్పేనా, లేకపోతే తెలంగాణ నుంచి పోయి అక్కడ వాళ్ళు అక్కడి నుంచి తెలుసుకున్న దాని ప్రకారం మాట్లాడే ప్రకారం కూడా చూస్తే అక్కడ చాలామంది ఉన్నారనేది చాలా అంటున్నారు.
తెలంగాణ మీద.
ఈవెన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా ఐబీ కానీ ఇంటెలిజెన్స్ కానీ ఎన్ఐఏ కానీ వీళ్ళందరూ చెప్పేది కూడా అక్కడ తెలంగాణ రాష్ట్ర కమిటీకి సంబంధించిన నాయకత్వం అంతా అక్కడ ఉన్నది.
ఓకే,
దాంతోపాటు బటాలియన్ వన్ ఏదైతే హిడ్మా లేకపోతే ఇంకొక మధు మాధవ ఏదో అంటున్నారో ఆయన కానీ, లేకపోతే దామోదర్ కానీ, ఇట్లా ఎవరెవరి పేర్లు అయితే చెప్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారనేది అందరూ మాట్లాడుతూ ఉన్నారు.
అవును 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 అవును.
అయితే మీడియా చెప్పడానికి కూడా కొంత స్థానిక ప్రజల అభిప్రాయము లేకపోతే వాళ్ళకున్న సమాచారం ద్వారానే చెప్తుంది మీడియా.
లీక్స్
ఈవెన్ ఇంటెలిజెన్స్ కూడా గట్టినే ఆధారపడి చేయాలి.
అంతే, చూసింది లేదు.
ఎవరు కూడా ఆడపోయి చూసి చేసేదైతే లేదు.
అవును
అందుకని అది ఒక విశాలమైనటువంటి ప్రాంతం, అదొక విశాలమైనటువంటి ప్రాంతం కాబట్టి భారతదేశంలో అటువంటి గుట్టలు ఎక్కడా లేవు.
అవును.
వాస్తవంగా చెప్పాలంటే హిమాలయాల్లో కూడా అటువంటివి ఉండవు, మన నల్లమల్ల కూడా అటువంటివి ఉండవు, ఈవెన్ తమిళనాడు కర్ణాటకలో కూడా అటువంటివి ఉండవు. ఆ గుట్టలు అనేవి చాలా విశాలంగా ప్లేన్గా, అసలు అక్కడ మళ్ళా ఆ గుట్టల మీద కొన్ని గ్రామాలను స్థాపించవచ్చు అన్నట్టు ఉంటుంది, ఇట్లా కోన్గా ఉండదు.
ఓకే.
కాబట్టి అటువంటి గుట్టల ప్రాంతంలో ఎవరున్నారు ఎవరు లేరు, అది కొన్ని కొన్ని వందల కిలోమీటర్లు పొడుగులో ఉంటుంది, తర్వాత దగ్గర దగ్గర యాభై అరవై కిలోమీటర్ల వెడల్పులో ఉంటుంది. ఎవరికి ఏం తెలుస్తుంది అసలు అక్కడ?
అంతే.
సో ఫైనల్గా అక్కడ ఉన్న ఆదివాసీలకు కానీ మావోయిస్టులకు కానీ ఇక్కడ తెలంగాణ ప్రజలకు కానీ ఛత్తీస్గఢ్ ప్రజలకు కానీ ఏం చెప్తారు మీరు ఫైనల్గా? అదే ఫైనల్గా చెప్పాలంటే ఏం చెప్తారు?
మేము భారత ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఒక్కటే, భారతదేశ రాజ్యాంగం మీద గౌరవంతో, భారత ప్రజాస్వామ్యం మీద గౌరవంతో, భారత రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి అపహాస్యం కాకుండా ఉండడానికి ప్రపంచంలో భారత రాజ్యాంగానికి ఒక గొప్ప పేరున్నది, దాన్ని మనం నిలబెట్టాలి. ఆ నిలబెట్టడం కోసం ఏ తల్లి కూడా తన బిడ్డల్ని చంపుకోదు. అట్లా ఒకవేళ చంపితే ఆ తల్లిని అసలు ఇంక ఏ మాటల్లో కూడా చెప్పలేము. రాక్షసులు అంటావా, లేకపోతే ఇంకోటి అంటావా, ఇంకోటి అంటావా, అది పేర్లు మనం పెట్టలేము. అటువంటి పేరు, అటువంటి అప్రతిష్ట భారత రాజ్యాంగానికి రావద్దంటే, భారత ప్రజాస్వామ్యానికి రావద్దంటే, భారత పాలక వర్గాలకు రావద్దనుకుంటే మీరు వెంటనే మావోయిస్టు గెలిచిండ్రా ఇంకొకరు గెలిచిండ్రా అనేది పట్టింపులో పోకుండా ఆదివాసీలు గెలిచిండనే ఆదివాసీల విన్నపం మేరకే మేము కాల్పుల విరమణ మా ప్రభుత్వం ప్రకటిస్తున్నది అని చెప్పండి.
ఓకే ఓకే అంతే.
మావోయిస్టుల పేరేది ఎక్కుర్రి అయిపోతుంది కదా. ఆదివాసీల ఆదివాసీల యొక్క ప్రతిపాదన మేరకే, వాళ్ళ విన్నపం మేరకే మేము కాల్పుల విరమణకు సిద్ధమైన వాడిని ప్రకటిస్తే ఎంత గొప్పగా ఉంటుంది.
అవును.
ప్రపంచంలో భారత రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద ఒక గొప్ప అభిప్రాయం కలుగుతుంది.
Okay
ఆ అభిప్రాయం కలగడానికైనా భారత పాలక వర్గం వెంటనే దీని మీద ప్రకటన రావాలని, రావడానికి భారతదేశ నూట నలభై ఐదు కోట్ల ప్రజలు, ముఖ్యంగా న్యాయ వ్యవస్థ, మీడియా ప్రధాన పాత్ర పోషిస్తూ ఆర్ బీజేపీలో ఉన్న ఆర్ఎస్ఎస్లో ఉన్న ఆదివాసీలు, గిరిజనులు కూడా, మీరు కూడా మన భారత రాష్ట్రపతి గారు ఆదివాసీ బిడ్డ, మీరు కూడా జోక్యం చేసుకోవాలని మేము రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాం.
cool. Okay right, thank you thank you Innaiah గారు. సో మొత్తానికి చూసారు కదా, అయితే పన్నెండు రోజుల నుంచి నడుస్తుందో కర్రెగుట్టలో ఆపరేషన్ కగార్ సంబంధించి ఇదంతా ఆదివాసుల సంపదన కోసమే మావోయిస్టుల పేరుతో ఏదైతే ఏరువేత అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా ఆదివాసీలు అక్కడ చాలా నష్టపోతున్నటువంటి పరిస్థితి, ఆ కాల్పులకు సంబంధించి ఆ తుపాకీ సౌండ్లకు సంబంధించి చాలా భయపడుతున్నటువంటి పరిస్థితి అని కూడా ఇన్నే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా ఏదైతే రాజ్యాంగ ప్రకారం ఏదైతే షెడ్యూల్ ఫిఫ్త్ దాని ప్రకారంగా ఏదైతే చర్చలు జరగాలి, సో శాంతియుతంగా ఏదైతే జరుపుకోవాలి, సో ప్రజెంట్ ఏదైతే మావోయిస్టులకు సంబంధించి వాళ్ళంతా కాల్పులకు విరమించారని కూడా చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా మీరు కూడా కేంద్ర బలగాలను వెనక్కి తీసుకొని శాంతియుతంగా చర్చలు జరపాలని చెప్పేసి ఇన్నే చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, హైదరాబాద్.